నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Hema. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? పిల్లల్ని తీసుకుని పార్క్కి వచ్చానండి నేను. వెదర్ బాగోకపోతేనో లేదా పిల్లలకి బాగోకపోతే తప్ప దాదాపు మేము పార్క్కి రావడం అనేది మిస్ అవ్వము. ఎవ్రీ వీక్ ఖచ్చితంగా వస్తాం పార్క్కి. బెంగళూరులో నాకు నచ్చిన వాటిల్లో ఇదొకటండి. ఈ పార్కులో కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఒక్క మా ఇంటికి దగ్గరలోనే ఒక 6 పార్క్స్ ఉన్నాయి. ఓవరాల్ బెంగళూరులో 1247 పార్కులు ఉన్నాయంటండి బెంగళూరు సిటీలో. కొన్ని పార్క్స్ చాలా పెద్దగా ఉంటాయండి, కొన్ని కొంచెం చిన్నగా ఉంటాయి. అవి పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా కానీ ఖచ్చితంగా ఉండేవేంటి అంటే కిడ్స్ ప్లే ఏరియా ఉంటుంది, ఓపెన్ జిమ్ ఉంటుంది, అలాగే వాకింగ్ ట్రాక్ ఉంటుంది, అలాగే కూర్చోడానికి సైడ్లో బల్లలు కూడా వేసుంటాయి. చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. ఓన్లీ పార్కుల్లోనే కాదు, అసలు మీరు బెంగళూరు సిటీలో ఎటు వెళ్ళినా కానీ పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తూ ఉంటాయి. మీకు ఈసారి ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు రికార్డ్ చేసి చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటాయి. సిటీలో అంత పెద్ద పెద్ద చెట్లు చూడడం నేను ఎక్కడా చూడలేదండి. ఓన్లీ అంటే లైక్ వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ ఇట్లా ఎక్కడా చూడలేదు నేను. ఓన్లీ బెంగళూరులోనే చూశాను. అందుకే బెంగళూరుని గార్డెన్ సిటీ అని కూడా అంటారు. బెంగళూరులో ప్రతి 2 కిలోమీటర్స్కి ఒక పార్క్ కనిపిస్తూ ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇట్లా ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుందని చాలాసార్లు అనుకున్నాను. ఈ మొక్క చూడండి, ఈ మొక్కను చూడంగానే నాకు నా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయి. మీలో ఎంతమందికి ఈ మొక్క గురించి తెలుసో కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే దీని పేరేంటి అనేది కూడా చెప్పండి. మేమైతే చిన్నప్పటి నుంచి టచ్ మీ not అని అనేవాళ్ళం దీన్ని. సెలవులకి ఊర్లు వెళ్ళినప్పుడు పొలంకి వెళ్ళే దారిలో పొలం గట్టు మీద చాలా విపరీతంగా కనిపించేవి. ఈ మొక్కను చూడంగానే నాకు నా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయి అండి. నేను ఆడుతున్నాను, మా పిల్లలు కూడా వచ్చి ఏంటని అడిగి వాళ్ళు కూడా ఆడుతున్నారు దాంతో. మన చిన్నప్పుడు అంటే మనం 80s and 90s kids ఆడినన్ని ఆటలు కానీ, మన చిన్నప్పుడు ఎంజాయ్ చేసిన లైఫ్ని నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు చేయలేకపోయారని నాకు బాగా అనిపిస్తూ ఉంటుంది. మనం ఆడుతూ ఆడుతూనే 2-3 వీధులు అవతలకు కూడా వెళ్ళిపోయేవాళ్ళమండి. పేరెంట్స్ కూడా ఎంతో ధైర్యంగా ఉండేవాళ్ళండి. చీకటి పడ్డాక వాళ్ళే ఇంటికి వస్తారులే అన్నట్టు ఉండేవారు వాళ్ళు కూడా. అదే మనం ఇప్పుడు మన పిల్లల్ని మన ఇంటి గేట్ బయట కూడా ఆడుకోవడానికి వదలము, ఎందుకంటే సేఫ్టీ లేదని. ఆడపిల్లలకే కాదండి, మగ పిల్లలకు కూడా సేఫ్టీ లేదు. జనాలలో స్వార్థం ఎక్కువ అయిపోతుంది, క్రైమ్ రేట్ ఎక్కువ అయిపోతుంది. ధైర్యంగా పిల్లల్ని వదిలి ఆడతారులే, ఇక్కడే ఉంటారులే అన్న ధైర్యం పేరెంట్స్లో ఉండట్లేదు. ఎంతైనా మన చిన్నప్పుడు రోజులు గోల్డెన్ డేస్ అండి. మనం ఆడిన ఆటలు కానీ, మనం తిన్న ఫుడ్ కానీ, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి. అసలు ఆ రోజులే వేరు. కిడ్స్కి సంబంధించిన ఈ టాపిక్లో మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మీరేమనుకుంటున్నారు, మీరేం ఫీల్ అవుతున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.